నమస్కారం. ఈరోజు మనం కొన్ని పొడుపు కథలు, ఆ పొడుపు కథల సమాధానాలు విందాము. నలుపు తెలుపు రంగుల్లో ఉంటాను, రెక్కలున్నా ఎగరలేను, పక్షినే అయినా ఈత కొట్టగలను. నా పేరేంటి? జవాబు పెంగ్విన్. వేర్వేరు రంగుల్లో ఆకారాల్లో ఉండే నేనంటే పిల్లలకి ఎంతో ఇష్టం. నన్ను సులభంగా ఎత్తుకోగలరు, వదిలితే మాత్రం పారిపోతాను. నేనెవరు? బెలూన్. పండునే కాని నన్ను తినలేరు, నా పిల్లల్ని తింటారు. నన్ను గుర్తుపట్టారా? పనస పండు. కాటుక రంగులో ఉంటాను, కమలాన్ని పోలి ఉంటాను, విప్పితే పొంగుతాను, ముడిస్తే కుంగిపోతాను. నేనెవరు? గొడుగు. Thank you.